This is Srinivas Reddy from A P Today. Madhavi Latha, film actress cum B J P leader versus A P home minister Anitha. ఇది ఒక సెన్సేషనల్ ప్లస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వినాయక చతుర్థి సందర్భంగా హిందూ మతంపై ఏదైతే మాధవీలత గారు ప్రస్తావించారో, ప్రత్యేకించి మత రంధ్ర రంధ్రాన్వేషణ నేను ఇక్కడ యాక్సెప్ట్ చేయను, కానీ ఆవిడ కొన్ని పొలిటికల్ ఎలిగేషన్స్ కూడా చెప్పారు. ఆ పొలిటికల్ ఎలిగేషన్స్ మాత్రం మనం ఖచ్చితంగా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సింది. ఆవిడ చెప్పినటువంటి మతపరమైనటువంటి ఏంటంటే, ముస్లిమ్స్ నమాజ్ చేసుకుంటారు కదా, నమాజ్కు ఒక గంటకు గంటకు ఒక మరి వంద రూపాయలు వాళ్ళ దగ్గర కూడా వసూలు చేయొచ్చు కదా, చర్చిల్లో మైకులు పెడతారు కదా, అర్ధరాత్రి కూడా మైకులు పెడతారు కదా, ఆ మైకులు పెట్టినందుకు కూడా ఛార్జెస్ వసూలు చేయవచ్చు కదా అని చెప్పేసి ఆవిడ అన్నారు. దాన్ని నేను సమర్థించను ఆ ప్రశ్నని, ఎందుకంటే ఇక్కడ మనము మెజారిటీ సమాజం, మెజారిటీ సమాజం మనం హిందువులు, మైనారిటీ సమాజం కోసం వాళ్ళకి కొన్ని హక్కులను కల్పించాం. ఆ హక్కులను మనం పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉన్నదనేది ఒక ప్రజాస్వామ్యవాదిగా, సెక్యులరిస్ట్గా నా యొక్క అభిప్రాయం. ఇకపోతే ఆవిడ చాలా సూటిగా చక్కగా ప్రశ్నించారు. ఆవిడ ప్రశ్న ఏంటంటే, భారతీయ జనతా పార్టీ నాయకురాలను అయి ఉండి నేను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, అఫ్కోర్స్ ఆవిడ హైదరాబాద్కు చెందినటువంటి ఆవిడ అనుకోవచ్చు, ఆవిడ హైదరాబాద్లోనే స్థిరనివాసం ఉంటున్నారు కాబట్టి, హైదరాబాద్లోనే భారతీయ జనతా పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు కాబట్టి, మరి భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమిలో ప్రజా భాగ భాగస్వామురాలుగా భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు ఆవిడకి ప్రశ్నించేటటువంటి హక్కు ఉన్నది. ఆవిడేమన్నారంటే, నేను తప్పు చేస్తే ఎవరినైనా సరే ప్రశ్నిస్తాను, ఎందుకంటే తప్పు చేసినప్పుడు మన కూటమి ప్రభుత్వం అయినా సరే తప్పు చేస్తే ప్రశ్నించకుండా ఉంటే ఎదుటి వాళ్ళకి ఆ తప్పును ప్రశ్నించేటటువంటి అవకాశం వస్తుంది కదా. అదేవిధంగా మన తప్పును మనము సమర్థించుకుంటా పోతే దానివల్ల భవిష్యత్తులో నష్టం జరుగుతుంది కదా అనేటటువంటి పొలిటికల్ యాంగిల్లో ఆవిడ చెప్పినటువంటి పాయింట్ చాలా కరెక్ట్. ఇంతకీ మాధవీలత గారు ఏమన్నారంటే, అనిత గారు ప్రెస్ మీట్ పెట్టారండి పది రోజుల క్రితం, వినాయక చవితి పది రోజులు ఉందనగా ఆవిడ కొన్ని రూల్స్ పెట్టారు. ఆవిడ పెట్టినటువంటి రూల్స్ ఏంటంటే, మరి మైక్ పర్మిషన్ కింద, అదేవిధంగా ఇంత ఎత్తుంటే, ఆరు అడుగులు ఎత్తుంటే ఇంత ఏడు వందల రూపాయలు, ఆరు అడుగులు ఎత్తు దాటితే ఏడు వేల రూపాయల దాకా కూడా వెళుతుంది ఆరు అడుగులకు ఎత్తు కానీ దాటితే. అదేవిధంగా ఈకో ఫ్రెండ్లీ అంటే ఈ రసాయనాలతో కాకుండా అచ్చం మట్టితోటిగా నిర్వహిస్తే ఆ ఏడు వందల రూపాయలు కాస్త మూడు వందల యాభైకి తగ్గుతుంది. ఇట్లా ఆవిడ కొన్ని రూల్స్ పెట్టారు. రూల్స్ పెట్టి ఏం చెప్పారంటే, వీటన్నిటినీ కూడా కంపల్సరీ మీరు పే చేయాలి, చలాన్స్ కట్టాలి, చలాన్స్ కట్టి తర్వాతనే మీరు మండపాల్లో విగ్రహాలని ప్రతిష్ఠించుకోవాలి అని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేశారు. పాస్ చేసి పది రోజులైంది. పది రోజుల తర్వాత ఎప్పుడైతే పండగ రోజు మాధవీలత గారు స్పందించారో, ఏది పండగ రోజు కూడా మరలా ఒక స్టేట్మెంట్, ఎందుకంటే చాలా హిందూ సంఘాలు, మాధవీలత లాంటి వాళ్ళు చాలా మంది దీన్ని వ్యతిరేకించారు. వైఎస్ఆర్సిపి ఏదో హిందువుల పండగలకి వసూలు చేస్తా ఉంది, వినాయక చవితికి అడ్డంగా నిలబడింది, క్రిస్టియన్ ముఖ్యమంత్రి అవటం వల్ల, క్రిస్టియన్ హోమ్ మినిస్టర్ అవటం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఆ రోజు మీరు పెద్ద ఎలిగేషన్స్ పెట్టారు కదా, తిరణాలు చేశారు కదా, పెద్ద బదనాం చేశారు కదా, ఈ రోజున మీరు అదే పాటించడం ఏంటి అని చెప్పేసి చాలా విమర్శలు వచ్చిన తర్వాత ఆవిడ మళ్ళీ పండగ పూట ప్రెస్ ముందుకు వచ్చారు. అంటే పండగ అయిపోయిన తర్వాత దాదాపు మధ్యాహ్నం తర్వాత ఆవిడ ప్రెస్ ముందుకు వచ్చారు. వచ్చి ఏం చెప్పారంటే, లేదు లేదు ఇది మేం పెట్టింది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అమలులో ఉన్నటువంటి జీవో ఇది, వైఎస్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో తీసుకొచ్చి, ఇది పెద్ద అబద్ధం, రెండు వేల ఇరవై రెండులో కాదు అది వచ్చింది, మార్చి నెల ఆరవ తేదీ జీవో నెంబర్ సెవెంటీన్ రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పంతొమ్మిది మే ముప్పైవ తారీఖు వరకు అధికారంలో ఉన్నది ఆయనే chandrababu నాయుడు గారే. ఇది ఒక పెద్ద అబద్ధం. అంటే అబద్ధాలు పేటెంట్ ఓన్లీ chandrababu నాయుడు గారికే కాదు, మంత్రులు అయిన మేమందరం కూడా తీసుకుంటాం అనేటటువంటి విధంగా హోమ్ మినిస్టర్ అనిత గారు మాట్లాడారు. అబద్ధాలు అనేవి chandrababu నాయుడు గారు ఒక్కరే చెబితే ఎట్లా, మేము కూడా చెప్పాలనేటటువంటి విధంగా ఆవిడ మాట్లాడారు. కానీ ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, విపరీతమైనటువంటి విమర్శలు వస్తూ ఉంటే, ట్రోల్ చేస్తూ ఉంటే వాటికి సమాధానంగా చెప్పాల్సి వచ్చింది. దీనికి మాధవీలత గారు అడిగినటువంటి ప్రశ్నలు ఏంటంటే, పది రోజుల నాడు జీవోని మీరు పేపర్ చూసి చదివారు, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి పేపర్ చూసి చదివేటటువంటి అలవాటు ఉందని మనం అందరం విమర్శలు చేశాము, మీరు అదే చదవటం ఏంటి? అదేవిధంగా మీరు ఒక టీచరు, మీరు ఒక టీచర్ అయ్యి ఉండి మీరు ఒక టీచర్ అయి ఉండి ఆ జీవో ఎవరిచ్చారు ఏమిటి, సరే వైఎస్ఆర్సిపి వాళ్ళే ఇచ్చారు అనుకుందాం, వైఎస్ఆర్సిపి వాళ్ళు ఇచ్చినటువంటి జీవోని మీరు చదవటం ఏంటి? చదివిన తర్వాత మరి chandrababu నాయుడు గారు పది రోజుల క్రితమే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఇవన్నీ కూడా తీసుకోవద్దు, వసూలు చేయవద్దు అని చెప్పారు అని చెప్పేసి మీరు అన్నారు కదా. ఏది వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మైక్ ఒక చోట చలాన కట్టాలి, మంటపానికి ఒక చోట చలాన కట్టాలి, ఇన్ని ఇన్ని రకాలైనటువంటి చలాన కోసం అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఇచ్చింది, భక్తుల్ని ఇబ్బంది పెట్టింది. మేము సింగిల్ విండో పెడుతున్నాం, ఒక్క చోట అన్నిటికీ చలాన కడితే చాలు అని చెప్పేసి మీరు చెప్పుకొచ్చారు కదా. మరి chandrababu నాయుడు గారు నిజంగా పది రోజుల క్రితమే ఏమిటనిత నువ్వు అట్లా మాట్లాడావు, మీరు మాట్లాడిన తప్పు, మీరు ఉపసంహరించుకోండి అని కానీ chandrababu నాయుడు గారు నిజంగా నిజంగా చెప్పి ఉంటే ఆ రోజే మీరు ప్రెస్ ముందుకు రావాలి కదా. తీరా పండగ ఆల్మోస్ట్ పండగ అయిపోయిన తర్వాత ప్రెస్ ముందుకు రావటం ఏంటి? ఎవరు చలాన్స్ కట్టవద్దు, ఒకవేళ కట్టిన వాళ్ళకు కూడా తిరిగి ఇస్తామని చెప్పడం ఏంటి? ఒక టీచర్ అయినటువంటి మీరు చూసి చదివేటప్పుడు మరి ఈ జీవోలో ఉన్నటువంటి అంశాలు ఏంటి అని చెప్పేసి మీకు స్ఫురణకు రాలేదా? chandrababu నాయుడు గారు అప్పుడు చెప్పింది మీకు గుర్తుకు రాలేదా? అంటే మీరేం చేశారంటే chandrababu నాయుడు గారికి మీ ద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చడానికి ఒక ప్రయత్నం చేశారు. ప్రయత్నం ఆదాయం సమకూర్చి chandrababu దగ్గర ఎక్కువ మార్కులు పొందాలని ఒక ప్రయత్నం చేశారు.